నాగర్ కర్నూలు పట్టణ ప్రెసిడెంట్గా, రాష్ట్ర కార్యదర్శిగా, రాష్ట్ర విద్యా కమిటీ చైర్మన్గా పనిచేసిన. మా దగ్గర ఒకటి సలేశ్వరం అనే క్షేత్రం ఉంటుంది. అక్కడ ప్రతి సంవత్సరం టెంపుల్ 4 రోజులు ఓపెన్ ఉంటుంది. తెలంగాణ అమర్నాథ్ అని పిలుస్తారు. అక్కడ 4 రోజులు అడవిలో ఓపెన్ అవుతుంది. అడవిలో ఉంటారు. అప్పుడు వేరే అప్పుడు జనానికి అలో ఉంటుంది, ఫారెస్ట్ మొత్తము. ఆ 4 రోజులు లక్షల మంది వస్తే అక్కడ అందరికీ మేము భోజనం పెడతాం. దాదాపు ప్రతి సంవత్సరం 1,00,150 క్వింటాల బియ్యం, బియ్యమే 150 క్వింటాలు వాటర్తో సహా బయట నుంచి తీసుకుపోవాల్సిందే. అట్లా తీసుకొని పోయి అక్కడ ఆ కార్యక్రమాన్ని 35 ఏళ్ళ నుంచి చేస్తున్నాము. నేను నాగర్ కర్నూలు పట్టణం general merchant association president, Nagar Kurnool town మొత్తం ఆల్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా 10 ఏళ్ళ నుంచి ఉంటున్నా. శ్రీశైలంలో మల్లికార్జున సత్రం అని మా చంద్రకుమార్ అన్న, రామకృష్ణ అన్న, సురేష్, ఆంజనేయులు, శ్రీరామ్ గారు అందరు చాలా మంది ఉన్నారు. అందులో ఒక 36 మంది డైరెక్టర్లతో 2019లో ప్రారంభించి 2023లో మల్లికార్జున సత్రం అని ఓపెన్ చేసాం. 150 రూమ్లు, 36 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అయింది. దానికి 36 కోట్లు అయింది. ఒక ఎకరా ప్లేస్లో 1,50,000 ఎసెప్ట్తోని ప్రారంభించినాను. అది మనం అక్కడ మొత్తం దాన్ని తెలంగాణ సత్రం అని పిలుస్తారు. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళతో ఒక రూపాయి డొనేషన్ లేకుండా కేవలం తెలంగాణ ఫండ్స్ కట్టినాం అది. ఎందుకంటే అక్కడ సత్రాలు ఉన్నాయి రెండు, మన వాళ్ళకు ఆంధ్ర వాళ్ళకు కలుపుకుంటానికి మనకు కొంచెం ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది. అట్లా ఉండొద్దు, మనకే ప్రత్యేకంగా ఎందుకు తెలంగాణ ఫండ్స్ కట్టలేము అనుకున్నాం. కేవలం తెలంగాణ ఫండ్స్తోనే 3 ఏళ్లలో 36 కోట్లు వసూలు చేసి సత్రం కట్టి ఓపెన్ చేసాం. చాలా అద్భుతంగా ఉంటుందన్న. మీకు ఆ పాంప్లెట్లో నా పేరుంది. మీకు ఎవ్వరు పోయినా కానీ ఆ సత్రంలో 3 స్టార్ హోటల్ ఫెసిలిటీ ఉంటుంది. శ్రీశైలంలో 84 సత్రాలు ఉంటే అదే నెంబర్ 1 సత్రం మల్లికార్జున సత్రం. హోటల్ రూమ్స్ కానీ ఏవి కానీ మీరు 5 స్టార్ హోటల్లో బెడ్షీట్స్ కానీ ఎట్లా ఉంటో అట్లే ఉంటాయి. ఫుడ్ కూడా ఉదయం 2 రకాల టిఫిన్ పెడతాం, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, అన్ని రకాల స్వీట్ హాట్ అన్నీ ఉంటాయి. మరి నైట్ టిఫిన్ భోజనం ఉంటుంది, ఉదయం సాయంత్రం టీ కాఫీ ఉంటుంది, అన్నీ కూడా ఫ్రీగా అద్భుతంగా ఉంటాయి. అది దీంతో పాటు మంచి హాస్పిటాలిటీ ఉంటుంది. అంటే మీరు వచ్చినప్పుడు గౌరవిస్తారు మా స్టాఫ్ అంతా కూడా. వచ్చిన వాళ్ళని ఫస్ట్ ఇమీడియట్గా ఫస్ట్ సోఫాలు కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చినాకనే మాట్లాడతారు. భోజనం కాడ కానీ రూమ్స్లో కానీ సర్వీస్ విషయంలో కానీ ఎక్కడ కూడా మన వాళ్ళని గౌరవించాలని మేము నేర్చుకుంటూ వస్తున్నాం. మిగతా సత్రాల్లో మనం ఇబ్బంది పడ్డాం కనుక అది క్లియర్ చేసాం. మహాసభలో కూడా ఈ రోజు ఎందుకంటే మార్పు కోసమే ముందుకు వస్తున్నాను. నేను స్టేట్ ప్రెసిడెంట్గా పోటీ చేస్తూ మీ ప్రాంతానికి నేను రావడం జరిగింది. మీరు ఏమైనా మాట్లాడిన తర్వాత మీ సూచనల ప్రకారం మరి నేను ఏం చేయాలనేది కూడా చెప్తా. మీరు ముఖ్యమైన వాళ్ళందరి సలహాల తర్వాత మళ్ళీ నేను మాట్లాడతాను.